ఏ ఫ్రెండ్స్, మనకు ఏపీడిఎస్సికి సంబంధించి మామూలుగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేది మామూలుగా నిన్న ఒక ఉత్సవంలాగా జరిగిన, పండగలా జరిగిన ఫంక్షన్లో మామూలుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా అభ్యర్థులు మామూలుగా అందజేయడం అనేది జరిగింది. ఇకపై ఏటా డిఎస్సి, సో ఇక ప్రతి సంవత్సరం కూడా డిఎస్సి ఉండబోతున్నట్టు ఒక ముఖ్యమైన ప్రకటన చేయమడం చేయమని జరిగింది. సో ఎవరికైతే మామూలుగా డిఎస్సి లోపల మిస్ అయ్యారో వారికి తప్పనిసరిగా దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రిటైర్మెంట్స్ ఉన్నాయి, వెరీ వెరీ ఇంపార్టెంట్. దాని బేసిస్ ఏంటంటే రిటైర్మెంట్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా డిఎస్సికి తర్వాత టెట్ కానీ ఏది ఉంటే దయచేసి రాయండి. సో టెట్ మార్క్స్ కూడా చాలా కీలకమవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. సో మిగతా ఎవరైతే ఉన్నారో యువత సన్నద్ధ ఈ వార్తలో అవే సారాంశం ఉంది. అన్ని ఖాళీలకు నోటిఫికేషన్స్ ఇస్తాం. పదిహేను నెలల్లో పద్నాలుగు డిఎస్సిలో ఒక లక్ష తొంభై ఆరు వేల మంది కొలువులు ఇచ్చామన్నట్టు చెప్తున్నారు. మెగా డిఎస్సిలో పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒకటి చేశాం. కొత్త ఉపాధ్యాయులకు నియామక పత్రాల పంపిణీలో సీఎం చంద్రబాబు విలువలతో కూడిన విద్యను అందించారు. ఇక రాష్ట్రంలో ఇక ఏటా డిఎస్సిని నిర్వహిస్తామని, ఎన్ని ఖాళీలు ఉంటే అన్నింటికి నోటిఫికేషన్స్ ఇస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. విద్యాశాఖను ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయబోమని, నిరుద్యోగుల సన్నద్ధమవుతూనే ఉండాలని సూచించారు. మెగా డిఎస్సిలో ఉద్యోగాలు పొందిన అభ్యర్థులు గురువారం అమరావతిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఉపాధ్యాయ నియామక పత్రాలు అందించారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ పదిహేను సంవత్సరాల్లో పద్నాలుగు సార్లు డిఎస్సి పెట్టి దాదాపు ఒక లక్ష తొంభై ఆరు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చింది నేనే. మెగా డిఎస్సిపై తొలి సంతకం చేసి పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఉద్యోగాలను భర్తీ చేశామని వివరించారు. సో ఈ రకంగా మామూలుగా లోకేష్ బృందానికి అభినందనలు కూడా తెలియనట్టు ఇందులో చెప్తున్నారు. అదే రకంగా తీసుకున్నట్టయితే నెక్స్ట్ దానిలో చూద్దాం మనం ఈ వార్తను ఇంకా దీన్ని. సో ఇకపై ఏటా డిఎస్ అనేది కంటిన్యూషన్. సరే, ఏదనేది ఒక మామూలుగా ఒక మంచి సంతోషకరమైన రోజు అనేది అందరికీ తెలిసిందే. చిరునవ్వులతో మెగా డిఎస్సి విజేత అని చెప్పేసి ఉపాధ్యాయులు నిత్యం నేర్చుకోవాలనేది ఉంది. విద్యా విధానంలో పెను మార్పులు వచ్చాయి. భవిష్యత్తు విద్య ఎలా మారుతుందో టీచర్లు ఆలోచించాలి. విద్యార్థుల మనోభావాల మేరకు పనిచేయాలి. విలువలతో కూడిన విద్యను అందించాలి. పునాదులు ఎంత బలంగా నిర్మిస్తే అది స్వర్ణాంధ్రప్రదేశ్కు అంత ఉపయోగపడుతుంది. ఎంతో కష్టపడి ఈ స్థాయికి వచ్చారు. నేర్చుకోవడం ఆపొద్దు. ప్రతి ఒక్కరూ ఉత్తమ ఉపాధ్యాయుడిగా తయారవ్వాలి. నాలెడ్జ్ ఎకానమీ ఏపీనిగా చేయాలి అని చెప్పేసి విద్యాశాఖలో వినూత్న మార్పులు. కూటమి అధికారంలోకి వచ్చాక మంత్రి లోకేష్ విద్యాశాఖలో వినూత్న మార్పులు తెస్తున్నారు. ఏటా ఏడాదికి రెండుసార్లు మెగా పేరెంట్స్ మీటింగ్ నిర్వహిస్తున్నారు. కొత్త టీచర్లందరికీ శుభాకాంక్షలు. పవన్ కళ్యాణ్. పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక మంది ఉపాధ్యాయుల నియామకం రాష్ట్ర విద్యారంగ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందన్నారు. ఎన్నికల్లో యువతకు ఇచ్చిన మాట కట్టుబడి ఉద్యోగాలు ఇచ్చామని ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. మెగా డిఎస్సి నియామక పత్రాలు పొందిన వారందరికీ గురువారం ఒక ప్రకటనలో శుభాకాంక్షలు తెలిపారు.
సో ఇది యొక్క ప్రక్రియను కంప్లీట్ చేయడం అనేది అభినందనీయం. నా ఆరోగ్యం సహకరించినందున ఉపాధ్యాయ నియామక పత్రాల అందజేత కార్యక్రమానికి రాలేకపోయాను అని చెప్తున్నారు. యువతలో నిరాశను డిఎస్పి డిఎస్సి దూరం చేసిందని చెప్తున్నారు. ఇది దీనికి సంబంధించిన ఈ పేజ్ మొత్తం కనబడుతుంది. ఉత్తమ టీచర్లను ఫిన్లాండ్, సింగపూర్ పంపించాలి. మూడు తరాలకు డిఎస్సి ప్రకటించే భాగ్యం కలిగింది. ఉత్తమ ఉపాధ్యాయులను ఫిన్లాండ్, సింగపూర్లో అధ్యయనం పంపించాలని సీఎం చంద్రబాబును కోరుతున్నానని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. అమరావతిలో గురు గురువారం నిర్వహించిన మెగా డిఎస్సి నియామక పత్రాల పంపిణీలో మంత్రి మాట్లాడుతూ, మెగా డిఎస్సి ఆలోచన పుట్టింది. ప్రభుత్వ ఉద్యోగాల సన్నద్ధం అవుతున్న మీ అధికారంలోకి వచ్చిన వెంటనే డిఎస్సి వేయాలని ఆ సమయంలో కొందరు కోరారు. రాష్ట్ర ప్రజలందరి ఆశీస్సులతో మూడు తరాలకు డిఎస్సి ప్రకటించే అవకాశం వచ్చిందని సో ఇవన్నీ చెప్పారు. ఏదైనా డిఎస్సి అభ్యర్థులందరికీ దీపావళి కానుక, తీరని భావోద్వేగం జీవితంలో. సో ఏదైనా ఒక మంచి ప్రోగ్రామ్ అయితే జరిగింది. అందులో ఇప్పుడు ఎవరైతే డిఎస్సికి ఎంపికయ్యారో వారందరికీ, అంటే అందులో మామూలుగా కొందరికి డైరెక్ట్గా ఇవ్వడం జరుగుతుంది, ఆటోమేటిక్గా కొందరికేమో నాకు మామూలుగా నియామక పత్రాలు అయితే. సో స్కూల్లో ఎవరైతే జనే అంటే మామూలుగా అందరూ కూడా ఈ యొక్క విజయాలు సాధించిన మిత్రులందరూ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి, ఇంత కష్టపడి మనం స్కూల్లో జాయిన్ అవుతున్నాం, ఖచ్చితంగా మనం చేయాల్సిన ముఖ్యమైన అతి ముఖ్యమైన పనిక ఏంటంటే పిల్లలకు నాణ్యమైన విద్యను అందించాలి. హండ్రెడ్ పర్సెంట్ కమిట్మెంట్ తోటి, టూ హండ్రెడ్ పర్సెంట్ కమిట్మెంట్ అయినా పర్వాలేదు, పిల్లల కోసం మీలే మీరెంత ఉన్నతంగా సాధించారో, ఎన్ని విజయాలు సాధించారో మీకంటే రెండింతలు పదింతలు విజయాలు సాధించాలి మామూలుగా అని అనేటట్టు కృషి చేయాలని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ, So thank you for watching this video. Kindly subscribe for our channel. మరొకసారి మీరు ఈ విజయాలు సాధించిన మిత్రులందరికీ హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ, ఎవరైతే మిత్రులు మామూలుగా తొడి అంచు వాక ఆగిపోయారు, కొందరు మిస్ అయ్యారు, ఎవరు దిగులు పడాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే స్పష్టంగా మనకు చెప్తున్నారు, మనకు నెక్స్ట్ ఇక ఇకపై ఏటా డిఎస్సి ఉంటుందని చెప్పేసి అదొక పాజిటివ్. అదేవిధంగా టెట్ కూడా వస్తుందనేది మనకు తెలుస్తుంది. సో తప్పనిసరిగా టెట్ రాయండి, డిఎస్సి రాయండి. ఎందుకంటే ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ టెట్ కూడా ఉంది కాబట్టి మంచి సన్నద్ధంగా అండి. ఎప్పుడు కానీ మనం పాజిటివ్ మైండ్ తోటి ఆలోచించినట్టయితే చాలు, మీ విజయం మీ వెంటనే ఉంటుందన్న విషయం మీకు తెలిసిందే. సో thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel. ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు, double nine four nine zero three eight six eight.